ప్రపంచాన్ని కలిగించినవాడు, మన కలిగించినవాడు ఎవరో ఆయన మాట మనం వినాలి. మిగిలిన పుస్తకాలు is going on మిగిలిన పుస్తకాలు రచనలు, ఋషులు కావచ్చు, మహర్షులు కావచ్చు, లేకపోతే రచయితలు కావచ్చు, కవులు కావచ్చు. రఘువంశం ఎవరు రాశారు?
కాళి కాళిదాస్.
కాళిదాసు. కానీ ఆయన ఏమన్నా తెలుసా? నేనా ఈ రఘువంశం మాట ఎత్తడానికి నాకు అర్హత ఉందా అన్నాడు ఆయన. మామూలుడా? అమ్మవారి యొక్క కృప పొందినవాడు, బీజాక్షరాలు ఆయన ఆయన నాలుక మీద రాసింది ఆవిడ. వాస్తవానికి అయితే గొర్రెలు కాపరతను. అలాంటి ఆయన అంత గొప్పవాడయ్యాడు. ఎలా? అమ్మవారి పట్ల కొంచెం కూడా కల్మషం లేని భక్తి కలిగిన వాడు కాబట్టి. మనం బిజినెస్ చేస్తాం, నేను దేవుని మొక్కాను సార్, ఫ్యాన్ బంద్ చేయండి, నేను వెనకలేదు, thanks. నేను దేవుని మొక్కాను, నాకు పని కాలేదు, అందుకని వాడు మతం మారిపోతా అంటాడు. అలా మతం మారిపోతా ఉంటే పార్టీ మార్చడం, పార్టీ మార్చడం అంటే నువ్వు ప్రహ్లాదుడు ఎన్ని పార్టీలు మార్చాలి ఇప్పుడు? ఆ ప్రహ్లాదుడు ఎన్ని పార్టీలు మార్చాలి? అందుకని మన దగ్గర నిబద్ధత కావాలి, నిజాయితీ కావాలి. పని మొదలుపెట్టినప్పుడు ఎవ్వడు రాడు, గుర్తుపెట్టుకోండి. డాక్టర్జీ సంఘం మొదలుపెట్టినప్పుడు ఎవరన్నా వచ్చాడా
ఒక్కడే.
అని డాక్టరు, కానీ ఫెయిత్తో పెళ్లి చేసుకోవచ్చు కదా, పొజిషన్ ఉంది, మంచి జాబు. కానీ ఆయన లోక కళ్యాణం కోసం ఆలోచించారు. అల్లూరి సీతారామరాజు పిల్లని ఎవరు ఎవడును నేను ఎందుకు పెళ్లి చేసుకోలే? ఆయన కళ్యాణం కంటే లోక కళ్యాణం ముఖ్యం అనుకున్నాడు కాబట్టి. గోలీమార్ అని సినిమా ఉంది. ఆ సినిమాలో రోజా ప్రియమణిని కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నువ్వు పెళ్లి చేసుకోకూడదు ఎందుకంటే ఈయన పెళ్లి చేసుకున్నాడా హనుమంతుడు తిప్పరా చేసుకోలే, అందుకే అంత బలవంతుడు, అందరూ మొక్కుతారు. వివేకానందుడు పెళ్లి చేసుకున్నాడా? చేసుకో. ఇలా ఎక్స్ప్లెయిన్ చేద్ది. ఇప్పుడు కొడితే నెట్లో అంత వాడు సైలెన్స్ చేశాడు, ఆ విషయాలు ఏమి ఉండవు అందులో. లాంగ్ ఏగో చూసినప్పుడు ఆ నిజాలు ఉన్నాయి. ఇప్పుడు ఓన్లీ వీడియో ఉండదు, ఆడియో ఉండదు, పోయే కాలం వాళ్ళకి నిజాలు చెప్పడం. ఇక్కడ విషయం ఏంటంటే పెళ్లి చేసుకోకపోవడం అంటే దాని ఉద్దేశం వాళ్ళు వాళ్ళ కోసం జీవించలేదు అని అర్థం.
సమాజం కోసం.
శంకరాచార్యులు వారు వాళ్ళ అమ్మ ఎన్నో ఆశలు పెట్టుకుంది, ఒక్కడే ఆయన వివాహం చేసుకోలేదు కదా.
వివాహం చేసుకోవడమా చేసుకోకపోవడం అన్నది టాపిక్ కాదు, మన ఉద్దేశం టాపిక్. మన ఉద్దేశం టాపిక్. మన ఉద్దేశం. త్యాగాలు అన్నీ అన్నీ వ్యర్థమైపోయినాయి త్యాగాలు. భగత్ సింగ్ త్యాగము, రాజ్గురు త్యాగము, ఉద్ధమ్ సింగ్ త్యాగము, వాళ్ళు అయిపోయే రాగం వేస్ట్ అయిపోలే త్యాగం. దేశం మొక్కలైపోయి లక్షల మందిని చంపేశారు కదా. ఎన్ని మానాలు పోయినాయి, ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎన్ని దేవాలయాలు నాశనం అయిపోయినాయి. ఈరోజు కూడా మనం కట్ట కట్టగా ఆరు వందల ఏళ్ళ తర్వాత గుడి కట్టుకుంటే దాన్ని కూడా మేము కూలుస్తాం. వాళ్ళు అదే మూడ్లో ఉన్నారు, ఉంటారు కూడా. నువ్వు మారాలి. భూమి మీద మారవలసిన జాతి కేవలం హిందువులు మాత్రమే. మాట్లాడవలసిన జాతి హిందువులు మాత్రమే. అబద్ధంలోంచి బయటపడాల్సింది, అబద్ధతలోంచి బయటపడాల్సింది హిందువులు మాత్రమే. ఏదో పవర్ ఉంది అది ఇది అనుకుంటున్నారు. మొండోడు రాజు కంటే బలవంతుడు. వాళ్ళకి మతమే ముఖ్యం. వాళ్ళు మారణకాండ చేస్తారు, పసిపిల్లలను కూడా చూడరు. చరిత్ర చెప్తుంది, చరిత్ర చెప్తుంది. ఏదో చాలా దూరం వెళ్ళొద్దు, వీడియోలు కూడా ఉన్నాయి ఎలా చంపుతారు, వీడియోలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం మారాలి. ఎక్కడ కొనాలా, ఎక్కడ తినాలా, ఎలా ఉండాలో, ఎవరితో ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, మనం ఎలా జనంలోకి వెళ్ళాలి, జనాలకి ఈ గొప్ప జ్ఞానం ఎలా చెప్పాలి, నీ దగ్గర ఉండాలిగా. సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. దాని ముందు ముందు రెండు లైన్లు ఏంటి? సర్వే సంతు నిరామయ, సర్వే సంతు సుఖినః, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అంటే అర్థం ఏంటండి? అంటే అర్థం ఏంటి? ఎవరికి దుఃఖం కలగకుండా ఉండుగాక, ఎవరికి టెన్షన్ పొందకుండా ఉండుగాక, ఎవరికి అనారోగ్యం రాకుండా ఉండుగాక, అందరూ సుఖంగా ఉండుగాక. ఎంత బాగుందండి ఇలాంటి ప్రేయర్ ఇంకెక్కడన్నా ఉంటుందా? నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించు, మా దగ్గర కూడా ఉందా అంటాడు. పొరుగు అంటే మా పొరుగు క్రైస్తవుడు అంతే. అది కూడా వాళ్ళ చర్చికి వచ్చే క్రైస్తవుడు, ఇంకో చర్చికి వెళ్ళకూడదు మళ్ళీ వాడు, మరి వ్యాపారం దెబ్బతిందో. కాబట్టి క్రైస్తవ ముష్టి మతం, కానీ నువ్వు ఆ ముష్టి గురించి కూడా పొగుడుతావు. నువ్వు అందు ముష్టి ఉందనేసి నీకు తెలియదు, నువ్వు చదవవు. వ్యతిరేకిస్తే సరిపోద్దా? మళ్ళీ గట్టిగా వస్తావు, గర్వశకౌమ హిందూ అరితే అయిపోద్దా? గర్వంగా జీవించావా నువ్వు? అరే ఓ కుక్కకి విగ్రహం పెట్టారండి, వ్యాఘ్రి దాని పేరు. ఎవరు కుక్క? శివాజీ కుక్క.
శివాజీ కుక్క.
ఒక గుర్రానికి పేరు పెట్టారండి, చేతక్.
చె రాణా ప్రతాప్జీ.
అక్బర్ గాడు ఏమన్నాను, అక్బర్ the great అనాలేమో, ఎందుకు అనాలి?
ఎందుకు?
వాడు దొంగ. అక్బర్ అయితే ఏంది, అలావుద్దీన్ ఖిల్జీ అయితే ఏంది, బాబర్ అయితే ఏంది, తైమూర్ అయితే ఏంది, వీళ్ళు దొంగలు. నా దేశానికి ఏం సంబంధం లేదు, దొంగలు వాళ్ళు. ఈ దేశ ముస్లిమ్స్కి వాళ్ళకి కూడా ఏం సంబంధం లేదు. సంబంధం ఉందంటే అది వాళ్ళ వీర్యానికి సంబంధించిన విషయం, వాళ్ళ విషయానికి సంబంధించిన విషయం, మనకేం సంబంధం లేదు. వాడు దొంగోడు. ఆ దొంగోడికి ఇక్కడ వారసులు లేరు. ఉంటే వాళ్ళు ఆ దొంగోళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళాలి కదా. వాళ్ళు దొంగలా కదా. వాడు రాణా ప్రతాప్ను అవమానించాలని ఆర్చి కింద కట్టాడు. గుర్రం మీద వచ్చేప్పుడు ఏం చేయాలి? తల వంచాలి అంటే ఓడిపోయింది, అవమానం కదా. కానీ ఏం చేశారు? గుర్రం మోకాల మీద నడిచింది, చేతకు మోకాల మీద నడిచింది. అందుకు కదా. అలాగే రామ్ ప్రసాద్ ఏనుగు, రాణా ప్రతాప్ ఏనుగు, రామ్ ప్రసాద్ దాని పేరు. దాన్ని అక్బర్ గాడు తోలు ఒలిచి పొడిచి పొడిచి చంపించాడు. ఆయన మాట వినలేదు. అరే ఒక గుర్రం, ఓ కుక్క, ఓ ఏనుగు స్వామి భక్తి దేశభక్తితో ఉంటే నువ్వేందిరా ఇక్కడ తిని ఇక్కడ పేరుతో బతుకుతూ నువ్వు దేశానికి వ్యతిరేకంగా జీవిస్తున్నావు. నువ్వు మనిషివేనా? నువ్వు మరదామొద్దా? మరదామా?
మారాల్సిందే.
మాట్లాడదామా?
మాట్లాడు.
ప్రశ్నిద్దామా? ఆలోచిద్దామా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మా వస్తానమ్మా, చాలా అలసిపోయాను. పాపం వాళ్ళకి ఇబ్బంది అవుద్ది, వాళ్ళు ఎదురు చూస్తారు. అమ్మా వాడికి ఎట్లుంది జ్వరం? నాన్న వస్తాను, నువ్వు టైంకి ఫోన్ చేయి, తర్వాత వచ్చాక ఫోన్ చేయి. లాస్ట్ పంచ్ నాన్న కన్నయ్య. అమ్మ అమ్మ హరే కృష్ణ, అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ. అమ్మ చాలా ఆనందం, మాకు ఒక్క లోటు లేదు. మీ అబ్బాయి గ్రేటు, మాకు లేదు లోటు. ఇప్పుడు వెళ్ళి అక్కడ తినాలి ప్లేటు, వెయిట్ చేస్తారు మా సేటు. మేము పడుకునేసరికి మారద్ది డేటు, వాళ్ళు వేసేస్తారు గేటు. ఉన్నావా సిస్టర్?
కవిత బాగుంది.
అమ్మ హరే కృష్ణమ్మ. నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కాదా?
బాధ ఏం లేదు, సంతోషమే.
సంతోషం అమ్మ. అమ్మ అమ్మ నాన్న నాన్న ప్లీజ్.